అది
అయితే ఒక్క విషయం అండి, బుక్ ద్వారా మీరు రకరకాల పాయింట్స్ రేజ్ చేశారు. అంటే ఇందాక మనం అనుకున్నట్టు చిదంబరం గారితో కావచ్చు, అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ప్రణబ్ ముఖర్జీ గారితో కావచ్చు, మీకున్న రకరకాల issues, little little conflicts, clashes, అంటే మరి అటువంటి పదాలు వాడొచ్చో లేదో తెలియదు కానీ మేబీ చాలా అభిప్రాయ భేదాలు ఉండేవి, రకరకాల ఇష్యూస్ ఉండేవి. మధ్య మధ్యలో I don't know cold wars కూడా నడిచాయో లేదో తెలియదు. సో ఆ 5 టర్బులెంట్ పీరియడ్స్లో మీరు బాగా ఎదుర్కొన్న మేజర్ ఛాలెంజ్ ఏంటండి విత్ the finance ministers?
అంటే బాగా పెద్ద సమస్యలు వేరు, ఫైనాన్స్ మినిస్టర్తో వచ్చిన విభేదాలు అవి వేరు విషయం. మీరు ముఖ్యంగా బుక్లో నుండి నేను 5 ఏళ్ళు పనిచేశాను RBI గవర్నర్గాను. నేను వెళ్ళిన 10 రోజులకే global financial crisis, Lehman Brothers collapse అది జరిగింది. ఇప్పుడు మనం సెప్టెంబర్ 2016లో మాట్లాడుతున్నాం, మనం 8 సంవత్సరాల కింద మాట మాట్లాడుతున్నాం అన్నమాట.
అవునవును
నేను సెప్టెంబర్ 2008లో ఛార్జ్ తీసుకున్న 10 రోజులకే లీమన్ క్రైసిస్, మనం ప్రపంచంలో ఇంతకుముందు కనీ విని ఎరగనంత క్లిష్టమైన ఆర్థిక సంక్షోభం, గ్రేట్ డిప్రెషన్ ఉండే 1930లో. దాని తర్వాత సుమారు ఒక 80 ఏళ్ల తర్వాత ఈ క్రైసిస్ వచ్చిందనమాట, డీపెస్ట్ సిన్స్ గ్రేట్ డిప్రెషన్.
అవునవును,
అది ఓ సంవత్సరం సంవత్సరంన్నర దాన్ని ఎదుర్కొన్నాం. అది కొంచెం తగ్గుతోంది అనగానే ఇన్ఫ్లేషన్ వచ్చింది. ఎప్పుడు మాకు ఇన్ఫ్లేషన్ మనకి కాన్స్టెంట్, కానీ అది ఒక అన్యూజువల్ ఎపిసోడ్ ఆఫ్ ఇన్ఫ్లేషన్.
ఇది ఎప్పుడు కాన్స్టెంట్.
ఎందుకంటే ఒక డికేడ్ హై ఇన్ఫ్లేషన్ అలా హైగా ఉండి పర్సిస్టెంట్గా ఉండి తగ్గకుండా ఉండడం మనకి 10-15 సంవత్సరాల్లో జరగలేదన్నమాట. అదొక క్లిష్టమైన సమస్య. అదేదో కంట్రోల్లోకి వస్తుంది అనుకోగానే లాస్ట్ 1 ఇయర్లో ఈ ఎక్స్చేంజ్ రేట్ ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే రూపీ ఎక్స్చేంజ్ రేట్ చాలా డిప్రిషియేట్ అవడం అదీను. సో నేనున్న 5 సంవత్సరాలు కూడా ఏదో ఒక
Lots of ups and downs basically, mostly downs and <laughs> very few ups.
mostly downs,
Yeah yeah
yes, ఒక క్రైసిస్ తర్వాత ఒక క్రైసిస్ వస్తూ వచ్చిందనమాట. సో ఈ 5 సంవత్సరాల్లో ఉన్న క్రైసిస్ గురించి, అప్పుడు క్రైసిస్ మనం ఎదుర్కొంటున్నాం కాబట్టి RBI గవర్నర్గా నాకు వచ్చిన డైలమాస్ ఏమిటి, ఛాలెంజెస్ ఏమిటి ఈ బుక్లో రాశాను. మీరు ఇంకో 2 ప్రశ్నలు అడిగారు. ఒకటి, అన్నిటికంటే క్లిష్టమైన సమస్య ఏదైందని, ఏ సమస్య మీద ఆర్థిక మంత్రులతో ముఖ్యంగా విభేదాలు వచ్చాయని.
yeah
అంటే ఆర్థిక మంత్రులతో విభేదాలు ముఖ్యంగా ఇంట్రెస్ట్ రేట్ మీద వచ్చాయండి. ఏమిటంటే ఇన్ఫ్లేషన్ ఉంది, పెద్దగా ఉంది కాబట్టి, ఇన్ఫ్లేషన్ కొంచెం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ RBI ధర్మము, RBI బాధ్యత ఏమిటి, ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేసి ప్రైస్ స్టెబిలిటీ మెయింటైన్ చేయడం.
yeah
ఎందుకు ప్రైస్ స్టెబిలిటీ మెయింటైన్ చేయడం అట్లాగా? ఎందుకంటే ప్రైస్ స్టెబిలిటీ ఉంటేనే మన దేశంలో ప్రజలు, ఇన్వెస్టర్స్ కానీ కన్స్యూమర్స్ కానీ కన్సంప్షన్ కానీ ఇన్వెస్ట్మెంట్కి కానీ ప్రైస్ స్టెబిలిటీ అవసరం. ఆ ప్రైస్ స్టెబిలిటీ RBI మెయింటైన్ చేయడం RBI ధర్మం. అది దానికోసం మన ఇంట్రెస్ట్ రేట్స్, ఇన్ఫ్లేషన్ తగ్గించాలంటే మన ఇంట్రెస్ట్ రేట్స్ కొంచెం ఎక్కువగా పెట్టాలి. ఒక పక్క వేరే పక్క గవర్నమెంట్కి ఏమిటి, వాళ్ళకేమో ఒక ఎలక్షన్ నుంచి ఒక ఎలక్షన్కి 5 ఇయర్ టర్మ్ చూసుకుంటారు.
5 year term చూసుకుంటారు వాళ్ళు ఎంతసేపటికి. కరెక్ట్,
అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారని కాదు, కానీ ఆ డెమోక్రసీలో మన దేశంలో కాదు అన్ని దేశాల్లోనూ కూడా డెమోక్రసీస్లో గవర్నమెంట్స్కి లిమిటెడ్ పర్స్పెక్టివ్, లిమిటెడ్ వ్యూ ఉంటుందన్నమాట. 5 సంవత్సరాల్లో మేము చూపెట్టాలి, రిజల్ట్స్ చూపెట్టాలని. వాళ్ళకి గ్రోత్ కావాలి. ఈ గ్రోత్ కావాలంటే ఇంట్రెస్ట్ రేట్స్ లోగా పెట్టాలి.
తగ్గించాలి.
సో ఒక పక్కన RBI తన ధర్మం ప్రకారం ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయడానికి హై ఇంట్రెస్ట్ రేట్స్ మెయింటైన్ చేయడం, ఇంకో పక్కనేమో గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ కంపల్షన్స్ మూలంగా, పొలిటికల్ కంపల్షన్స్ మూలంగా గ్రోత్కి ప్రయారిటీ ఇచ్చి ఇంట్రెస్ట్ రేట్ తగ్గించమనడం, దీనివల్ల క్లాష్ వచ్చిందండి. సో ముఖ్యంగా దానివల్ల క్లాష్ వచ్చింది. చిదంబరం గారితోనూ ప్రణబ్ ముఖర్జీ గారితోనూ దాని గురించి బుక్లో రాశాను.
Yeah yeah yeah.
కానీ వేరే విషయాల మీద కూడా అభిప్రాయ భేదాలు ఉండేవి.